ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో వినాయక నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చేశామని, అయితే నిర్వాహకులు నిమజ్జన కార్యక్రమాల్లో తగు జాగ్రత్తలు పాటించాలని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ భానుప్రతాప్ అన్నారు. ఏలూరు నగరంలో పెద్ద సంఖ్యలో భక్తులు వినాయక ఉత్సవ కార్యక్రమాలు నిర్వహించారని, మూడవ రోజు కావడంతో నిమజ్జన కార్యక్రమాలు మొదలవుతాయని ముందుగానే ఏర్పాట్లు చేశామని అన్నారు. కృష్ణ కాలువ వెంబడి ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో తూర్పు లాకుల వద్ద మరియు మినీ బైపాస్ రోడ్లో గ్రీన్ సిటీ వద్ద రెండు ప్రాంతాల్లో నిమజ్జన కార్యక్రమానికి ఏర్పాట్లు చేశామని, కాలువలోకి దిగే మెట్ల మార్గం శుభ్రం చేయించి లైటింగ్ మరియు క్రేన్ కూడా ఏర్పాటు చేశామని చెప్పారు. అయితే కృష్ణ కాలువ నీరు ఉధృతంగా ప్రవహిస్తున్న కారణంగా భక్తులెవరూ కాలువలోకి దిగవద్దని, క్రేన్ సహాయంతో నిమజ్జనం చేయాలని అన్నారు. భక్తులు నిమజ్జనం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోకపోయినట్లయితే ఎంతో సంతోషంగా జరిగే ఈ కార్యక్రమాల్లో అపశృతి జరిగే ప్రమాదం ఉందని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ భానుప్రతాప్ భక్తులను ముందుగా హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. నేను మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతున్నాను. కార్పొరేషన్ లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చక్కగా వినాయకుడి పందిళ్ళేసి వినాయక చవితి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ముగించుకున్న ముగించుకున్నారు. ఈ రోజు మూడవ రోజు నుంచి ఈ వినాయక నిమజ్జనం కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి ఏలూరు కార్పొరేషన్ తరపు నుంచి రెండు ప్రదేశాల్లో సాంప్రదాయకంగా మనం ఏదైతే రెండు ప్రదేశాలకు వెళ్తూ ఉన్నామో అక్కడ ఫెసిలిటీస్ లైటింగు, అదేవిధంగా బారికేడింగు, ఒక క్రేన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పందిళ్లు వేసి నిమజ్జనానికి తీసుకెళ్లేటువంటి కమిటీ వాళ్ళందరికీ కూడా నా తరపు నుంచి ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఆ వర్షాల కారణంగా వాటరు నీరు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిమజ్జనానికి చిన్నపిల్లల్ని ముసలి వాళ్ళని తీసుకువెళ్ళొద్దు. ఆ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఒకళ్ళిద్దరు మాత్రమే వెళ్ళేసి ఆ ఉన్నటువంటి వినాయక ప్రతిమని అక్కడ హ్యాండ్ ఓవర్ చేసి నీళ్ళల్లో దిక్కకుండా కూడా జాగ్రత్త పడండి. ఎస్పెషల్లీ కొంతమంది డ్రింక్ చేసి వాటర్లో దిగే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు మృత్యువాత పడే అవకాశం ఉంది కాబట్టి అలాంటి పొరపాట్లకు తావివ్వకుండా క్రమశిక్షణ తోటి ఈ కార్యక్రమాన్ని ముగించవలసిందిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.